Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం 15వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. అది కాదు దేదీప్య అన్నాడు అభిరామ్. ప్లీజ్ అభిరామ్, ఇంకేం మాట్లాడద్దు. ఏం మాట్లాడినా మన మధ్యన అభిప్రాయ భేదాలు వచ్చి మనం ఒకరినొకరిని చూసుకోలేము, మాట్లాడుకోలేము. నాకు కొంచెం పనుంది, వెళ్ళాలి, తర్వాత కలుద్దాం అంటూ లేచింది. ఆమె వెళుతూ ఉంటే ఆమెను ఆపే ప్రయత్నం చేయకుండా అలాగే చూస్తూ కూర్చున్నాడు అభిరామ్. ఇక నేత్రా పత్రిక కొనటానికి కొంతమంది ముందుకొచ్చిన రేటు దగ్గర వెనక్కి తగ్గటంతో ఆ టెండర్ అమృతరావుకు దక్కింది. ఆ పత్రిక చూసుకునే బాధ్యత తన కొడుకు అప్పచెప్పాడు అమృతరావు. పత్రికా ఆఫీసులో పాత రికార్డులన్నీ పరిశీలించి కొంతమందిని సమావేశపరిచాక సుభాష్ చంద్ర దగ్గర కీలకమైన వ్యక్తి దేదీప్య అని తెలియగానే దేదీప్యను పిలిపించారు. జాబ్లో జాయిన్ కమ్మని దేదీప్యను కోరారు. ప్రస్తుతం ఉద్యోగం అవసరం అయినందువల్ల ఆ ఆఫర్ దేదీప్యకి మండు టెండలో వెన్నెల వర్షంలా అనిపించడమే కాకుండా సుభాష్ చంద్ర ఆశయాలను తిరిగి బ్రతికించే అవకాశం మళ్లీ వచ్చినట్టుగా భావించింది. మే కమిన్ సార్ అంది దేదీప్య. సుభాష్ చంద్ర సీట్లో కూర్చున్న లక్ష అన్వేష్ దేదీప్యం చూడగానే ఉవ్వెత్తున ఎగిసిన కెరటంలా అయ్యాడు. వేల కోట్ల నక్షత్రాలు అతని మొహంలోకి తన్నుకొచ్చి నిన్ను చూడగానే నాకెందుకింత ఆనందం అన్నట్టుగా చూశాడు. వెంటనే వెనక్కి తగ్గాడు. ఎస్ కమిన్ అన్నాడు. లక్ష అన్వేష్ని సుభాష్ చంద్ర సీట్లో చూడగానే ఒక్క క్షణం ఆశ్చర్యం, అంతుపట్టని భావ సంచలనం, గతానికి వర్తమానానికి మధ్య యుద్ధం, భవిష్యత్తుకి వర్తమానానికి మధ్య రాజీ. ఏ వ్యక్తి గతంలో జీవించాలనుకోరు. అలాగే దేదీప్య కూడా అప్పటికప్పుడు లక్ష అన్వేష్ పట్ల పాజిటివ్ థింకింగ్ డెవలప్ చేసుకుంది. వెంటనే సుభాష్ చంద్ర గుర్తొచ్చి లక్ష అన్వేష్ వైపు ఆనందంగా చూసింది. అదీ కాక తన క్లాస్మేట్ లక్ష అన్వేష్ని చైర్మన్ సీట్లో చూస్తుంటే గర్వంగా అనిపించింది తప్ప ఇంకే ఫీలింగు రాలేదు. ఒక్కో అడుగు ఎంత మెల్లగా వెయ్యాలన్నా చేతగాని దానిలా త్వరగా వెళ్ళినట్టే వెళ్ళి అతనికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. ఆమెను అలా చూస్తూ ఉంటే ఆ పరిసరాలు ఆమెకు బాగా అలవాటైనవిగా అనిపిస్తూ ప్రతి అంగుళం ఆమెకి ఇష్టమైందిగా అనిపించింది. దేదీప్య, సుభాష్ చంద్ర గారి రికార్డుల్లో పిఏగా మీ పేరు చూశాను, కానీ మీరు అనుకోలేదు, బాగున్నారా అన్నాడు. అతని గొంతులో ఆప్యాయత ధ్వనించడం గమనించింది దేదీప్య. బాగున్నాను సార్ అంది. ఆమె సార్ అనగానే లక్ష అన్వేష్కి తను కూర్చున్న సీటును గుర్తు చేసినట్టు అనిపించి ఆమె దృష్టిలో ఆ సీటుకి ఎంత వాల్యూ ఉందో అర్థమై కాస్త సర్దుకొని కూర్చున్నాడు. ఎంబీఏ పూర్తి చేసిన లక్ష అన్వేష్ ఈ రెండేళ్లలో బాగా మారాడు. ఆ మార్పు అతనిలో డిగ్నిటీని తెచ్చింది, డీసెన్సీని పెంచింది, దేన్నైనా మెరుపు వేగంతో గ్రహించగలిగే నేర్పును నేర్చింది.
దేదీప్య, సుభాష్ చంద్ర అన్ని విషయాలు మీతో చెప్తారని, మీ గురించి కూడా ఆయన బాగా కేర్ తీసుకుంటూ ఉండేవారని, మీరు ఆయన కుడి భుజంలా ఉండేవారని ఇక్కడ అందరూ అనుకుంటున్నారు. మరి ఈ పత్రిక ఇంత లాస్లో నడుస్తున్నప్పుడు మీరు ఈ లాస్ను ముందే ఎందుకు అంచనా వేయలేదు అంటూ కాస్త ముందుకు వంగి ఆసక్తిగా అడిగాడు లక్ష్యాన్వేష్. అతను అలా అడుగుతూ ఉంటే సుభాష్ చంద్ర గుర్తొచ్చి ఆమె మనసు మౌనంగా ఏడ్చింది. ఆమె ముఖంలోని మార్పును గమనించాడు. మీకు మాట్లాడాలనిపించకపోతే ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. బైదివై ఈ పత్రికను కొనేటప్పుడు మాత్రం నా ఫ్రెండ్స్ వద్దని హెచ్చరించారు. నాన్నగారే ధైర్యం చేసుకున్నారు. బిజినెస్ పరంగా లాస్లో ఉన్నవి కొంటే చేతులారా చేతుల్ని కాల్చుకున్నట్టే కదా అన్నాడు. దానికి సమాధానంగా ఆమె ఏమి చెప్తుందో అన్నట్టుగా ఆమె వైపు చూశాడు. ఆ పత్రిక గురించి ఏం తెలుసుకోవాలన్నా ఆమె ద్వారానే అవుతుందని అక్కడున్న రికార్డులు తిరగేయటంతో అర్థమైంది లక్ష్యాన్వేష్కి. పత్రిక గురించి తనకు తెలిసింది చెప్పాలని లక్ష్యాన్వేష్ వైపు చూసింది. ఈ లాస్ పత్రికకు సంబంధించిందని నేను అనుకోవటం లేదు. ఆ రోజు చాలాసేపు సుభాష్ చంద్ర సిస్టమ్ ముందే కూర్చుని ఉన్నారు. నేను వెళ్ళేటప్పటికీ సిస్టంలో షేర్ మార్కెట్ గురించి కనిపించింది. అప్పటికే ఆయన చనిపోయి ఉన్నారు అంది. సిస్టంలో కనిపించిన షేర్ మార్కెట్కి ఆయన చనిపోవటానికి ఏమిటి సంబంధం అనుమానంగా అడిగాడు లక్ష్యాన్వేష్. ఆయన షేర్స్ మీద కోట్లలో ఇన్వెస్ట్ చేసి నష్టపోయినట్టుగా అనిపించింది అంది దేదీప్య. దానివల్ల నష్టం ఎందుకు వస్తుంది? నికరంగా సంవత్సరానికి ఇంత రాబడనిస్తున్న కంపెనీ షేర్లలో ఇన్వెస్ట్ చేస్తే ఆ డబ్బు సురక్షితంగాను లాభసాటిగాను ఉంటుంది కదా అన్నాడు లక్ష్యాన్వేష్. ఆయన అలా చేసి ఉండరు, కొనటం అమ్మటం లాంటి డైలీ ట్రేడింగ్ చేసుంటారు అంది దేదీప్య. అలా చేయదలుచుకున్నప్పుడు దానికి లోతైన పరిజ్ఞానం అవసరం. విచిత్రం ఏమిటంటే ఇలా షేర్స్ మీద ఇన్వెస్ట్ చేసే వాళ్ళంతా తమకు దాని గురించి బాగా తెలుసు అనుకుంటారు. సరేలే, అంతా తెలిసిన వాళ్లే ఉంటే మరి నష్టపోయే వాళ్ళు ఎవరుంటారు అంటూ అంతటితో ఆ విషయం మాట్లాడటం మానేశాడు. ఈ పత్రికకు నేత్ర పేరును తీసేసేదైనా మంచి పేరు పెట్టాలి దేదీప్య అన్నాడు. లక్ష్యం పెట్టండి బాగుంటుంది అంది వెంటనే దేదీప్య. వెరీ గుడ్, మీకు ఈ పేరు ఎలా తట్టింది? పేరు కోసం రాత్రంతా మా ఇంట్లో వాళ్ళందరూ ఆలోచించారు, నేను కూడా. నేనంతగా ఏం ఆలోచించలేదు, మీ పేరులోంచి సగం కట్ చేసి చెప్పానంతే అంది సింపుల్గా దేదీప్య. నా పేరులో రెండు పదాలున్నాయని గుర్తొస్తేనే నవ్వొస్తుంది అన్నాడు నవ్వుతూ సరదాగా. దేదీప్య కలిసింది ఇప్పుడే అయినా ఆమెతో ఇంకా మాట్లాడాలని ఉండడంతో మధ్య మధ్యలో అతనితో మాట్లాడాలని ఎవరొచ్చినా వెనక్కి పంపించి వేస్తున్నాడు. మీ పేరులో ఉన్న లక్ష్యం, అన్వేషణ పదాలను చూసి కావ్య నవ్వేది కూడా, కామెంట్ చేస్తూ ఉండేది అందెను కావ్యను గుర్తు చేస్తూ. మా అమ్మ నాకెంతో ఇష్టంగా పెట్టింది ఆ పేరు. అసలు నా పేరులో ఏముందో తెలిస్తే కావ్య అలా కామెంట్ చేసి ఉండేది కాదు.
పేరులో ఏముంటుంది? మీ పేరు పూర్తిగా పలకటం కష్టంగా అనిపించి జనాలు చచ్చిపోతూ ఉంటే ఒక్కరోజన్నా కావ్య మీ పూర్తి పేరుని క్లియర్గా పలికిందా అంది దేదీప్య. ఆ మాటకొస్తే మీ పేరు కూడా అంతే. పిలవగా పిలవగా అలవాటైతేనే తప్ప వెంటనే పిలవలేరు. నేను ఫస్ట్ మీ పేరును వినగానే నా నాలుక మడతపడి జీవితంలో మీ పేరు పలకగలనో లేదో అనుకుని ఆ రోజు రాత్రి అంతా ప్రాక్టీస్ చేశానంటూ ఆ రోజును గుర్తు చేసుకున్నాడు. అతనికి దేదీప్య సమక్షం ఆనందంగా ఆహ్లాదంగా ఉంది. సీరియస్గా మితభాషలా ఉండే లక్ష్య అన్వేష్ ఒక దేదీప్య దగ్గర అలా ఉండగలుగుతున్నాడు. కవర్ చేసుకోవద్దు, మీ పేరుని ఎవరికి చెప్పాలన్నా కావ్య లక్స్ సోప్ అనే చెప్తుంది అంటూ అతని బాస్ తను పిఏ అన్న విషయం మర్చిపోయి గట్టిగా నవ్వింది. నవ్వుతూనే ఉంది. పెళ్లికి ముందు ఏం నవ్విందో ఆ తర్వాత మళ్ళీ నవ్వనే లేదు. ఇప్పుడు నవ్వుతోంది. ఆమె నవ్వు వింటూ ఉంటే లక్ష్య అన్వేష్లో ఇంతకాలం నిర్జీవమై ఉన్న నరాలన్నీ యాక్టివేట్ అవుతున్నాయి. కనీసం ఒకరి దగ్గరన్నా మనల్ని మనం మర్చిపోయే అదృష్టం ఇలాగే ఉంటుంది ఉంటే. వాళ్ళ మాటలు ప్రవాహంలా సాగుతున్నాయి. కావ్య ఇప్పుడు ఎక్కడుంది అడిగాడు లక్ష్య అన్వేష్. ఎందుకు, మిమ్మల్ని లక్స్ సోప్ అన్నందుకు రివెంజ్ తీర్చుకోవడానికా అంది దేదీప్య. ఆమె మొహంలో ఇంకా నవ్వు తగ్గకపోవటం గమనించి అతను కూడా నవ్వాడు. రివెంజ్ తీర్చుకోవటానికి కాదు, నా పేరులో నెంబర్ 1 ఉందని మ్యాప్ గీసి చూపిద్దామని అన్నాడు. అవునా, కావ్య ఇక్కడే ఉంది, దానికి తర్వాత చూపిద్దాం, ముందు నాకు చూపించండి అంటూ ఇంట్రెస్టింగ్గా అడిగింది. అన్ని బాధల్ని మర్చిపోయి చిన్న పిల్లలా మారిపోయింది ఆ క్షణం దేదీప్య. వెంటనే టేబుల్పై ఇద్దరికి కనిపించే విధంగా ఒక పేరు పెట్టాడు పేపర్ లక్ష్య అన్వేష్. ఆ పేపర్పై ఇంగ్లీష్లో లక్ష్య అన్వేష్ అని ఇంగ్లీష్లో రాశాడు. ఆసక్తిగా చూస్తోంది దేదీప్య. ఏబీసీడీలలో నా పేరులో ఉన్న మొదటి అక్షరం ఎన్నో అక్షరమో కౌంట్ చేసి చెప్పండి అంటూ దేదీప్య వైపు చూశాడు. అక్షరం 12వ అక్షరం అవుతుంది అంది మనసులోనే కౌంట్ చేసుకుని. అలాగే అన్ని అక్షరాలను మనసులో పెట్టి కౌంట్ చేసుకుని చెప్పండి, వరుసగా రాస్తాను అన్నాడు. సరే చెప్తాను రాయండి అంటూ ఉత్సాహంగా ఒకటి తర్వాత ఒకటి చెప్పింది దేదీప్య. ఆమె చెప్తూ ఉంటే వరుసగా 12 + 1 + 11 + 19 + 8 + 25 + 1 + 14 + 22 + 5 + 19 + 8 అని రాసి మొత్తం కలిపి కౌంట్ చేశాడు. 145 వచ్చింది. 145 సంఖ్యను మళ్ళీ విడదీసి కౌంట్ చేస్తే 1 + 4 + 5 = 10 అనే సంఖ్య వచ్చింది. దాన్ని కూడా విడదీసి కౌంట్ చేస్తే 1 + 0 = 1 వచ్చింది. ఇప్పుడు చెప్పు, నా పేరులో నెంబర్ 1 ఉంది కదా, ఇది కావ్యకి తెలిస్తే షాక్ అవ్వదా అన్నాడు. కావ్య కాదు, ముందు నేను షాక్ అయ్యాను, నిజంగానే మీ పేరులో ఒకటి వచ్చింది అంది దేదీప్య. దేదీప్య అలా అంటుంటే గర్వంగా తృప్తిగా అనిపించింది లక్ష్య అన్వేష్కి. పత్రిక పేరు గురించి మళ్ళీ ఏమైనా ఆలోచిస్తారా, అదే ఫైనలా అంది. లక్ష్యం నాకు నచ్చింది దేదీప్య, పత్రిక పేరు లక్ష్యం అనే పెడదాం, మా ఇంట్లో వాళ్ళు కూడా ఈ పేరును బాగా ఇష్టపడ్డారు అన్నాడు లక్ష్య అన్వేష్. దేదీప్య మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. దేదీప్య, సుభాష్ చంద్ర పత్రిక ఫీల్డ్లో నీకు ట్రైనింగ్ ఇప్పించడం కోసం తన స్పెషల్ ఇంట్రెస్ట్తో నిన్ను యూకే పంపారు కదా అడిగాడు అన్వేష్. అవును పంపారు.
నేను ట్రైనింగ్ అయ్యి వచ్చిన కొద్ది రోజులకి ఆయన చనిపోయారు. అదే ట్రాజడీ అంది బాధగా. సుభాష్ చంద్ర గుర్తు రాగానే ఆమె మూడవుట్ అయింది. ఆమెను అలాంటి మూడ్లో చుట్టం అతనికి ఇష్టం లేదు. ఇంకెప్పుడు సుభాష్ చంద్రను గుర్తు చేయకూడదనుకున్నాడు. రేపు ఢిల్లీ వెళ్ళి మన పత్రికకు లక్ష్యం అని పేరు రిజిస్టర్ చేయించుకుని వస్తాను అన్నాడు లక్ష్యాన్వేష్. ఓకే అంది దేదీప్య. లక్ష్యం పేరు విన్నప్పుడు ఆమె ముఖంలో అంతులేని తృప్తి తొంగి చూడటం లక్ష్యాన్వేష్ గమనించాడు. ఆ క్షణంలో లక్ష్యం కోసం ఏమైనా చేయాలి, ఏదైనా సాధించాలి, ఎంతైనా కష్టపడాలి అన్నది వాళ్ళిద్దరిలో అంతర్లీనంగా ఇంజెక్ట్ అయింది. ఇక పత్రికా ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే కావ్యకు కాల్ చేసింది దేదీప్య. హలో అంది కావ్య. ఎక్కడున్నావు కావ్య? ఇంట్లోనే తీరిగ్గా క్రికెట్ చూస్తున్నా. ఏంటో చెప్పు. నేను నీకు సర్ప్రైజ్ న్యూస్ చెప్పాలి. నేను రానా మీ ఇంటికి? రా, ఇంట్లో కూడా ఎవరు లేరు అంది కావ్య. దేదీప్య వెంటనే కాల్ కట్ చేసి కావ్య ఇంటికి వెళ్ళింది. టీవీలో వస్తున్న ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మ్యాచ్లో లీనమై చూస్తున్న కావ్య దేదీప్య పిలుపు విని మన లోకంలోకి వచ్చింది. రా దేదీప్య కూర్చో, ఏదో సర్ప్రైజ్ న్యూస్ అన్నావు అంది కావ్య తన దృష్టిని టీవీ మీద నుంచి మరల్చకుండా. సర్ప్రైజ్ న్యూసే, నేనైతే ఆ షాకులోంచి ఇంకా తేరుకోలేదు. ఉదయం నేను చూస్తున్నది నిజమేనా అన్నంతగా ఆశ్చర్యపోయాను. నేత్ర పత్రికను కొన్నదెవరో తెలుసా? లక్ష్య అన్వేష్ ఫాదర్ అమృతరావు. ఇప్పుడు ఆ పత్రిక చైర్మన్ లక్ష్య అన్వేష్ అంది దేదీప్య. వాట్ అంటూ సోఫాలోంచి ఎగిరిపడ్డంత పనిచేసింది కావ్య. నిజం కావ్య. అంటే నువ్వు లక్ష్యాన్వేష్ని కలిశావా, మాట్లాడావా అంటూ అతని పేరు పలికేటప్పుడు మాత్రం కాస్త తడబడింది నోరు తిరగక కావ్య. లక్ష్య అన్వేష్తో దేదీప్య మాట్లాడిందంటే ఎయిత్ వండర్ కావ్యకి. అందుకే చెప్పు దేదీప్య, అతనితో నువ్వు మాట్లాడావా అంది. మాట్లాడాను. ఇప్పుడు లక్ష్య అన్వేష్ చాలా మారిపోయాడు. చూస్తే నువ్వు నమ్మలేనంతగా మారిపోయాడు. ఇద్దరం చాలాసేపు మాట్లాడుకున్నాం. నీ గురించి కూడా అడిగాడు. నాకెందుకో అతన్ని చూడగానే మా ఇద్దరి మధ్య జరిగిన విషయాలు ఏమీ గుర్తురాలేదు. పైగా అవన్నీ నాకు అప్పుడు సిల్లీగా అనిపిస్తున్నాయి ఇప్పుడు అంటూ మార్నింగ్ వాళ్ళిద్దరి మధ్య జరిగిన మాటలన్నీ చెప్పింది. ఊపిరి బిగబట్టి విన్నది కావ్య. కానీ వెంటనే నవ్వుతూ శత్రువులిద్దరూ మళ్ళీ మిత్రులయ్యారన్నమాట అంది కావ్య. క్రికెట్ చూస్తూ కూడా కావ్య మనసు లక్ష్యాన్వేషణే గుర్తు చేసుకుంటోంది. ఇన్ని రోజులు కావ్య మనసు అట్టడుగు పొరల్లో అతను దాగి ఉండటం కావ్యకు తెలుసు. నేనెప్పుడూ లక్ష్యాన్వేషిని శత్రువులా చూడలేదు, అలాగని మిత్రుడుగా కూడా అనుకోలేదు. జస్ట్ క్లాస్మేట్ అంతవరకే. కానీ ఈరోజు అతను ఒక పత్రిక ఆఫీస్కి చైర్మన్ అంది దేదీప్య. కావ్య ఇంకేం మాట్లాడకుండా క్రికెట్ చూస్తోంది. ఈ క్రికెట్ చూస్తుంటే నాకు విషయం గుర్తుకొస్తుంది కావ్య. అప్పట్లో మన క్లాస్ బాయ్స్ అంతా క్రికెట్ ఆడటానికి గ్రౌండ్కి వెళ్తూ మన వైపు చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేయటానిక మీరు రారా అని పిలిచేవాళ్ళు గుర్తుందా అంది దేదీప్య. గుర్తుంది, పిలిచేవాళ్ళు. నేను కూడా వాళ్ళతో ఎందుకు రాము, వస్తాం మీరు ఆడే గ్రౌండ్లో. నేను కూడా వాళ్ళతో ఎందుకు రాము, వస్తాం.
మీరు ఆడే గ్రౌండ్లో మా కోసం ఒక టెంట్, ఆ టెంట్ కింద టేబుల్, టేబుల్ పక్కన తినడానికి స్నాక్స్, త్రాగటానికి కూల్ డ్రింక్స్ అరేంజ్ చేస్తే అవి తింటూ త్రాగుతూ చప్పట్లు కొడుతూ మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తాం అనేదాన్ని. అది విని లక్ష్యాన్వేష ఏమనేవాడో గుర్తుందా అంది కావ్య నవ్వి. దేదీప్య కూడా నవ్వి, ఉంది, అవన్నీ అరేంజ్ చేయడానికి ముందు నువ్వు డబ్బులు ఇవ్వు అంటూ నీ వైపు చూసేవాడు. నువ్వేమో ఈ లక్స్ సోపుది ఎప్పుడూ బిజినెస్ మైండే అని అతను ఇంకా వినిపించకుండా పక్కకు తిరిగి కామెంట్ చేసేదానివి. ఆ కామెంట్ ఈరోజు లక్ష్యాన్వేష్ ఆ సీట్లో చూడగానే గుర్తొచ్చింది కావ్య. దేదీప్య కూడా నవ్వి, ఉంది, అవన్నీ అరేంజ్ చేయటానికి ముందు నువ్వు డబ్బులు ఇవ్వు అంటూ నీ వైపు చూసేవాడు అంటూ అప్పటి సంగతుల్ని గుర్తు చేసి ఉత్సాహంగా చూసింది దేదీప్య. నీకింకా అవన్నీ గుర్తున్నాయా దేదీప్య అని ఆశ్చర్యపోయింది కావ్య. ఉన్నాయి, ఎందుకుండవు, గత జన్మ కాదు కదా, ఇంకా చాలా గుర్తున్నాయి కావ్య అని అన్నదే గాని ఒకరోజు తను పుట్టినరోజున అభిరామ్ విష్ చేస్తాడని కాలేజీలో ఎదురు చూస్తుంటే లక్ష్యాన్వేష్ వచ్చి రెండు రోజా పువ్వుల్ని చేతికిచ్చి, హ్యాపీ బర్త్డే దేదీప్య, ఈ డ్రెస్లో నువ్వు మందార ఆకులో చుట్టిన తెల్ల గులాబీలా ఉన్నావు అని అనటం గుర్తొచ్చి దాన్ని మనసులోనే దాచుకుంది. ఏది ఏమైనా దేదీప్య మొహంలో ఇన్ని రోజులు కనిపించని నవ్వు ఇప్పుడు కనిపిస్తోంది. హుషారుగా కూడా ఉంది. దేదీప్యను అలా చూస్తుంటే గతం చాలా ఘనమైంది అనటానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి అని మనసులో అనుకుంది కావ్య. ఇక ఢిల్లీ వెళ్ళిన లక్ష్యాన్వేష్ పత్రికకు లక్ష్యం అనే పేరుని రిజిస్టర్ చేయించుకుని వచ్చాడు. లక్ష్యాన్వేష్ మాట్లాడుతుంటే అతనికి ఎదురుగా కూర్చుంది దేదీప్య. మీరు చెప్పినట్టే మన లక్ష్యం పేరును ఢిల్లీలో రిజిస్ట్రేషన్ చేయించుకుని వచ్చాను. ఇక మన పత్రికను ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలంటే అతి అతి తక్కువ కాలంలో విశేషమైన పేరు ప్రఖ్యాతులు రావాలంటే ఏం చేయాలో చెప్పండి అన్నాడు లక్ష్యాన్వేష్. ఆలోచనలో పడింది దేదీప్య. అంత ఆలోచన దేనికి దేదీప్య, మీరు యూకేలో సంపాదించిన నైపుణ్యంతో పాటు మీ అనుభవాన్ని కూడా ఈ పత్రికపై పెట్టి అన్ని రకాల ప్లానింగ్స్ చేద్దాం అన్నాడు లక్ష్యాన్వేష్. ఇన్ని రోజులు పత్రికలో పనిచేసిన అనుభవం ఉన్న దేదీప్య లక్ష్యాన్వేష్ మాటలకు వెంటనే స్పందించింది. It's okay mister Lakshyanvesh, పత్రికను నిర్వహించడం అంటే ముఖ్యంగా డెడికేషన్, ఫోకస్, మైండ్ అవసరం. ఈ ప్రాజెక్ట్లో గోల్ రీచ్ అవ్వాలంటే ఇప్పుడున్న టీంలో కొన్ని చేంజెస్ అవసరం. ముఖ్యంగా యంగ్ టాలెంట్ని ఇన్వైట్ చేయాల్సిన అవసరం ఉంది. యంగర్స్తో కొత్త టీంని ఫామ్ చేద్దాం అని అంది. మరి టీంకి ఎవరెవరు సజెస్ట్ చేయండి అన్నాడు లక్ష్యాన్వేష్. దేదీప్య వెంటనే పత్రికా రంగంలో అనుభవం ఉన్న 5 పేర్లు చెప్పింది. ఆ 5 పేర్ల మీద ఫీడ్బ్యాక్ను పోల్చుకొని చూసి, very good Dedeepya, excellent winning టీముని చూస్ చేశారు. వీరి గురించి బయట మంచి పేరుంది. ఓకే, వీరిని ఎప్పుడు అప్రోచ్ అవుదాం అని అడిగాడు. రేపు మార్నింగ్ వెళ్దాం అంది దేదీప్య. ఓకే, వాళ్లతో మనం ఏమేమి డిస్కస్ చేయాలో నోట్స్ ప్రిపేర్ చేయండి, రేపు పట్టుకెళ్దాం అన్నాడు. నోట్స్ ప్రిపేర్ చేయడంలో మునిగిపోయింది దేదీప్య.
ఇక తెల్లవారింది. సుభాష్ చంద్ర ద్వారా అయిన పరిచయాలను లక్ష్యం కోసం ఉపయోగించుకుంది దేదీప్య. నోట్స్ ప్రిపేర్ చేసి వెళ్ళటానికి రెడీ అయింది. లక్ష్యాన్వేష్ దేదీప్య కాల్ చేశాడు. I'm ready Lakshyanvesh, where are you? నేను బయలుదేరుతున్నాను దేదీప్య, 5 మినిట్స్లో మీ ఇంటి దగ్గర ఉంటాను అని కాల్ కట్ చేశాడు. దేదీప్య వచ్చి కారు ఎక్కింది. ఇద్దరు కారులో వెళ్ళిపోయారు. వాళ్ళు చూస్ చేసుకున్న 5 టీం మెంబర్స్ని పర్సనల్గా కలుసుకుని లక్ష్యం పత్రిక గోల్స్ని, ఫ్యూచర్ ప్లాన్స్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. వీరు మా పత్రికలో చేరాలని వాళ్ళని కోరారు. లక్ష్యాన్వేష్ లక్ష్యాలను నచ్చిన విన్నింగ్ టీం అతని ప్రపోజల్స్ను ఓకే చేశారు. దేదీప్య లక్ష్యాన్వేష్ సంతోషపడ్డారు. ఆ సంతోషంతో ఇద్దరు ఒకరికొకరు కంగ్రాట్స్ చెప్పుకున్నారు. సార్, మా ప్రపోజల్స్ని యాక్సెప్ట్ చేసినందుకు thanks అంటూ రేపు ఆఫీస్కి వచ్చి వాళ్ళని జాయిన్ కమ్మని చెప్పారు. ఇక తర్వాత రోజు 5 టీం మెంబర్స్ ఆఫీస్కి రావడంతో లక్ష్యాన్వేష్, దేదీప్య వాళ్ళని రిసీవ్ చేసుకుని వాళ్ళ వాళ్ళ ఛాంబర్స్లో బాధ్యతలను అప్పగించారు. మధ్యాహ్నం 5 టీం లీడర్స్ దేదీప్యతో కలిసి కాన్ఫరెన్స్ని అరేంజ్ చేశాడు లక్ష్యాన్వేష్. పత్రిక బయటికి తీసుకురావడానికి ప్లాన్ చేసి చర్చలు జరిపారు. ఆ 5గురిలో 4 డైరెక్టర్స్, ఒకరు పత్రిక ఎడిటర్. లక్ష్యాన్వేష్ పత్రికకు చైర్మన్, దేదీప్య చీఫ్ అడ్వైజర్గా ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. 100 కోట్ల భారీ ప్రాజెక్టుతో ఆంధ్రప్రదేశ్ మొత్తం 23 ఎడిషన్లు, మెట్రో సిటీస్ బెంగళూరు, ఢిల్లీ, చెన్నైల్లో కూడా మోడర్న్ టెక్నాలజీస్తో పత్రికను తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. దీంతోపాటు ఇంటర్నెట్ ఎడిషన్ కూడా తీసుకురావాలనుకున్నారు. వెంటనే ఆయా డిస్ట్రిక్ట్ సెంట్రల్ ఆఫీస్లో central desk, regional desk, advertisement circulation, administration, production శాఖలను రీకన్స్ట్రక్షన్ చేయటానికి ప్లానింగ్ తయారు చేసుకున్నారు. తెల్లవారి అన్ని జిల్లాల్లో ఆఫీస్కి వచ్చి టీమ్ లీడర్స్ వాళ్ళ పనుల్లో నిమగ్నమయ్యారు. దేదీప్య, లక్ష్యాన్వేష్ ఇతర దేశాల్లో ఉన్నటువంటి పత్రికల టెక్నాలజీని స్టడీ చేసి చాలా అడ్వాన్స్ మెషిన్స్ టెక్నాలజీకి ఆర్డర్స్ ఇచ్చారు. ఎడిటర్స్తో సహా మిగతా టీముల లీడర్స్ తమ సెక్షన్లలో టాలెంటెడ్ పర్సన్స్ని జాయిన్ చేసుకున్నారు. జిల్లా ఎడిషన్స్లోనూ మెరుగైన టీములు ఎంపిక చేసుకుని నియామకాలు పూర్తి చేసి పత్రిక ప్రచురణకు అంతా సిద్ధం చేశారు. ఇదంతా జరగడానికి 2 నెలలు పట్టింది. ఈ 2 నెలల్లో లక్ష్యాన్వేష్, దేదీప్య తమను తాము మర్చిపోయి కష్టపడి పనిచేశారు. వాళ్ళు అనుకున్నట్టుగానే లక్ష్యం పత్రిక ప్రారంభించడానికి మొత్తం సిద్ధమైంది. అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, మెట్రో సిటీస్లోనూ పత్రిక డమ్మీలు కూడా సిద్ధం చేశారు. ప్రాక్టీస్ కూడా అయిపోయింది. లక్ష్యాన్వేష్, దేదీప్య, ఎడిటర్స్ సహ డైరెక్టర్స్లో కాన్ఫిడెన్స్ పెరిగింది. డమ్మీలోనే పత్రిక వర్త్ బయటపడింది. అనుకున్న దానికన్నా ఎక్కువ రిజల్ట్ రావడంతో అందరూ సంతోషంగా ఫీల్ అయ్యారు. లక్ష్యాన్వేష్, దేదీప్య, డైరెక్టర్స్, ఎడిటర్ అతి ముఖ్యమైన సమావేశాన్ని నిర్వహించారు. పత్రిక ప్రారంభోత్సవాన్ని ఎవరి చేత ప్రారంభించాలి అనే చర్చ అందరిలో మొదలైంది. లక్ష్యం పత్రికగా అబ్దుల్ కలాం అయితేనే తగిన వ్యక్తి అనే అభిప్రాయం అందరిలో వ్యక్తమైంది. అబ్దుల్ కలాం ఆ పాయింట్ కోసం దేదీప్య, లక్ష్యాన్వేష్ వెళ్ళారు. అదండి మరి మిగతా భాగాలు రేపు చూద్దాం. Thank you.